వాక్యమైన వాక్యం ద్వారా సూటైనతో మాతో మీరు మాట్లాడమని, వాక్యం ద్వారా ఉదక స్నానం చేయించమని, కొత్త విషయాలు మాకు నేర్పించమని, సెలువు చాటున ఈ నీచుని అల్పుని చెడిపోయిన 100% మరుగు చేయమని, మీ సేవకులను బట్టి నన్ను పాత్రగా వాడుకోమని మంచిగా. యోహాను సువార్త 13:8.
పేతురు, నీవెన్నడను నా పాదములు కడగరాదని ఆయనతో అనెను. అందుకు యేసయ్య, నేను నిన్ను కడగని యెడల నాతో నీకు పాలు లేదనెను.
అందుకు యేసు ప్రభువారు, నేను నిన్ను కడుగని ఎడల నాతో నీకు పాలు లేదనెను. నాతో నీకు అన్నారు కానీ నీతో నాకు అనలేదు. ఒకవేళ మనం కడగబడకపోతే, మన పాపం యథార్థంగా ఒప్పుకోకపోతే, ఆయన రక్తంలో మనం కడగబడకపోతే ఆయనతో మనకి పాలు పంపులు ఉండవు, ఆయనతో మనకి సంబంధం ఉండదు, ఆయనతో మనకి కనెక్షన్ ఉండదు, ఆయన నడిపింపు ఉండదు. దయచేసి జాగ్రత్తగా గమనించాలి. మీకు దండం పెడతాం, చాలా విలువైన సబ్జెక్ట్ ఇది. ఆయనతో మనం ఉంటేనే, అంటే కనెక్షన్లో ఉంటేనే, ఆయన నడిపింపులో ఉంటేనే మనకి లైఫ్ అంతా అద్భుతంగా ఆశ్చర్యంగా ఉంటుంది. ఆయన మనల్ని విడిచిపెడితే, ఆయన మనల్ని నడిపించకపోతే, ఆ విషయం తెలిసిన మోషే అంటున్నాడు, ప్రభువా మీరు రాకపోతే, మీ సన్నిధి తోడుగా లేకపోతే, మీరు నడిపించకపోతే మేము వెళ్ళం, మేము ఇక్కడే ఉండిపోతాం. దైవజనుడైన మోషేకి స్పష్టంగా తెలుసు, దేవుడు రాకపోతే ఏం జరిగిందో, దేవుడు సన్నిధి లేకపోతే ఏం జరిగిందో, ఎంత నష్టం వస్తుందో, ఎంత ప్రమాదానికి దారితీస్తుందో, ఎంత అడ్డగోలుగా మనం వెళ్ళిపోతామో అని మోషేకి బాగా తెలుసు. కాబట్టి అంటాడు, దేవా మీ సన్నిధి మాకు తోడుగా లేకపోతే, మీరు నడిపించకపోతే మేము ఇక్కడి నుంచి కదలం. చాలా మందికి దేవుడు నడిపింపు లేదు కాబట్టి జీవితాలు సర్వనాశనం అయిపోతున్నాయి. దేవుడు నడిపించట్లేదు కాబట్టి, దేవుని ఆత్మ కార్యం లేదు కాబట్టి, దేవుడు కలుగ చేసుకోవట్లేదు కాబట్టి. ఒకవేళ దేవుడు కలుగ చేసుకుంటే ఎలా ఉంటుందో తెలుసా? చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. మన పక్షాన్ని దేవుడు కలుగ చేసుకుంటే, మనతో దేవుడు ఉండి దేవుడు నడిపిస్తే అద్భుతంగా శత్రువుల ఎదుట భోజనం ఏర్పాటు చేసే దేవుడు అండి. బూడిదండు పూదండగా మార్చే దేవుడు అండి. అద్భుతంగా ఉంటుంది. ఆయన నడిపిస్తే అద్భుతంగా ఉంటుంది. మీకు కొన్ని ఎగ్జాంపుల్ నోటితో చెప్తాను, వినండి, తర్వాత చూసుకోండి బైబిల్. శత్రువులందరూ కలిసి సంసోన్ని పట్టుకొని భయంకరమైన ఒక ఏనుగును కట్టేసినట్టు, ఇంకా పెద్ద పెద్ద జంతువులను ఏమైనా ఒకవేళ కట్టితే, ఏనుగు కంటే ఒకవేళ ఉండదు, ఒకసారి ఆలోచించండి. పెద్ద పెద్ద సంఖ్యలతో ఏనుగును కట్టినట్టు కదలకుండా సంసోన్ని కట్టేశారు. అందరూ చూసి ఇంకా ఈడి వల్ల కాదు, ఈడి ఇంకా మన జోలికి రాలేడు, మనల్ని ఏమీ చేయలేడు, హ్యాపీ, ఈడి పని అయిపోయింది అనుకుంటే, ఆ సమయంలో ఆశ్చర్యం, అద్భుతం, సినిమాలేం పనికొస్తాయి, అన్ని అబద్ధాలు, అంతా క్రియేటివిటీ, ఇది నిజం, సత్యం ఇది. ఆ సమయంలో సంసోన్ మనలాంటి వ్యక్తే, కానీ దేవుని ఆత్మ అతన్ని ప్రేరేపించగా అతడంట సంఖ్యలని గడ్డి పరకలాగా తీసి పారేసాడంట చేత్తో. ఏంట్రైది చేత్త, గుండెలు ఆగిపోయినాయి చూసే వాళ్ళకి పిచ్చి పట్టింది. మరి వీడు మళ్ళాంటి మనిషేనా, ఏమైందిరా ఈ సంఖ్యల్లో రాది, కనీసం రంపంతో కోసిన పోము ఇరిగిపోవరా, ఈడేంట్రా ఇలా చేత్తో ఇలా అంటున్నాడు. అక్కడ మనం గమనించాల్సింది సంసోను కాదు, సంసోన్ని ప్రేరేపించిన దేవుడు, సంసోనికి శక్తినిచ్చిన దేవుడు, సంసోను బలపరిచిన దేవుడు, సంసోనికి నడిపించిన దేవునికి మహిమ కలుగునుగాక. చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. అసాధారణ కార్యాలు జరుగుతాయి మనకు గనక దేవుడు తోడుంటే, దేవుడు నడిపిస్తే, దేవుడితో కనెక్షన్ ఉంటే అద్భుతాలు, ఆశ్చర్యాలండి. బైబిల్లో చెప్పమంటారా, నా జీవితంలో చెప్పమంటారా? మామూలుగా ఉండదండి. చాలా అద్భుతంగా గాడిద దవడ ఎముక తీసుకొని, మిషన్ గన్ను కాదు, కత్తి కాదు, ఈట కాదు, ఏమీ కాదు, అక్కడ గాడిద దవడ ఎముక తీసుకొని అందుబాటులో ఉన్నది 1000 మందిని చంపేశాడంట. ఎప్పటికి ఎప్పటికి అర్థం కాదు. దేవుని కార్యాలు మనకు అర్థం కావు. దేవుని శక్తి మన ఊహకు అందదు, మన ఆలోచనకి అందదు. దేవుని కార్యాలు కానీ దేవుడు కానీ దేవునికి సంబంధించింది ఎప్పటికీ అలా మిగిలిపోయే విషయం. సింహం వెనక దావీదు పరిగెడుతున్నాడా, దావీదు వెనక సింహం పరిగెడుతుందా? కుక్క మనం తరుముతుంటే మనం అక్కడ ఆగుతామా, పరిగెడతామా? ఒకవేళ కుక్క పరిగెడుతున్నప్పుడు మీదకి వస్తున్నప్పుడు మనం ఏం చేస్తాం? ఆపోజిట్ డైరెక్షన్లో వెళ్ళిపోతాం. అసలు ఎప్పటికీ అర్థం కాని విషయం ఏంటంటే, సింహము వెళ్ళిపోతుంటే అమ్మాయి వెళ్ళిపోయిందిరా, దరిద్రం వదిలిపోయింది, ప్రాణం కాపాడుకున్నాం, పోతే పోయింది గొర్రెపిల్ల అని మనోడు ఆపోజిట్లో పరిగెత్తాలి సింహానికి. సింహం వెనక ఆగవే ఆగవే ఆగవే. ఏంటి ఆగేది? ఎవరిని ఆగమంటున్నాడు? బొచ్చుకొప్పిల్ల సింహాన్ని ఆగు ఆగు అని తరిమి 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 పట్టుకున్నాడంట. సింహాన్ని ఎలా పట్టుకుంటాడు? అసాధారణ కార్యం, అసలు ఊహకు అర్థం కాదు. సింహాన్ని తరిమి తరిమి పట్టుకొని దాని నోట్లో ఉన్న మేక పిల్లని క్షేమంగా తీసుకొచ్చి బయట పెట్టాడంట. అక్కడ దావీదు గొప్పతనం ఏముండదు, దేవుని గొప్పతనం కనబడుతుంది అక్కడ. దేవుని శక్తి సామర్థ్యాలు కనబడతాయి. దేవుడు ఒక వ్యక్తికి ఇంత బలమిస్తారా, ఇలాంటి శక్తి ఇస్తారా అని అక్కడ మనకి ఆశ్చర్యం కలుగుతూ ఉంటుంది. ఇలా బైబిల్లో మనం చూసినట్లయితే దేవుడు నడిపించినప్పుడు, దేవుడు తోడుగా ఉన్నప్పుడు, దేవునితో కనెక్షన్ ఉన్నప్పుడు, నా మనస్సు నీతో కూడా రాలేదా ఒరే గేహజీ, ఎక్కడికి వెళ్ళేవరే? ఎందుకని? దేవుడితో దైవజన కనెక్షన్లో ఉన్నాడు కాబట్టి. దేవుడు చూపించేస్తున్నారు, దేవుడు నడిపిస్తున్నారు, దేవుడు బలపరుస్తున్నారు, దేవుడు శక్తినిస్తున్నారు, దేవుడు అన్నీ ఇస్తున్నారు, జ్ఞానం ఇస్తున్నారు, వివేకం ఇస్తున్నారు. సొలొమోనుకి దేవుడు జ్ఞానం ఎంత ఇచ్చారంటే, ఒకరోజు సమస్య వస్తే అందరూ రాజ్యసభలో ఎదురు చూస్తున్నారు, ఏం చెప్తాడు రాజుగారు, ఇంత డిఫరెంట్గా వచ్చింది కదా, ఇద్దరు తల్లులు నా బిడ్డే నా బిడ్డే అంటున్నారు కదా, ఇప్పుడు ఎలా చెప్తాడు, అసలు ఎలా సాధ్యం అవుతుంది, ఈ బిడ్డని ఎలా కనిపెడతాం అని అందరూ చూస్తూ ఉండగా చాలా అవలీలగా, ఒరే కత్తోడు తీసుకురారా, ఉన్న బిడ్డను రెండు ముక్కలు చేసి సగం సగం ఇచ్చానంటే టక్మని ఎవరైతే కన్నారో నిజంగా ఆ తల్లి వచ్చి బాబు చంపద్దు, దానికి ఇచ్చే, నా బిడ్డ బతికితే చాలనగానే ఇంకో ఇదిరా తల్లి. అచంచలమైన జ్ఞానం దేవుడు సులువు మనకి ఇచ్చారు. ఇవన్నీ దేవుడు తోడున్నప్పుడు, దేవునితో కనెక్షన్ ఉన్నప్పుడు, దేవుని నడిపింపు ఉన్నప్పుడు జరిగినాయి. ఇవి చిన్న చిన్న కార్యాలా? అందుముందు ఒకసారి సింహం గురించి చెప్పాను. దావీదు సింహాన్ని తరిమాడు. ఇప్పుడు చెప్తున్నప్పుడు ఏముందో అనిపించిందా? మళ్ళీ ఆశ్చర్యమే. చెప్పే నాకు ఆశ్చర్యం, వినే మీకు ఆశ్చర్యం. సంసోను 1000 మందిని చంపాడా దవడ ఎముకతో? మళ్ళీ ఆశ్చర్యం. ఎప్పటికీ ఆశ్చర్యమే, ఎప్పటికీ అద్భుతాలుగానే మిగిలిపోయిన అద్భుతాలు ఇవన్నీ అండి. ఇక్కడ మనం గమనించాల్సిన చాలా ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, పేతురుతో అంటున్నారు యేసు ప్రభు వారు, నేను నిన్ను కడుగని ఎడల నాతో నీకు పాలు పంపులుండవు, నాతో నీకు పాలు పంపులుండవు. నేను నిన్ను నడిపించను, నేను నీకు శక్తిని ఇవ్వను, నేను నీకు జ్ఞానం ఇవ్వను, నేను నీకు ఏమి చెయ్యను, చెయ్యలేను. ఎందుకని? నువ్వు కడగబడలేదు కాబట్టి. మనం ఖచ్చితంగా కంపల్సరీగా మనం చేయాల్సింది ఏంటంటే, ఎప్పటికప్పుడు మనం శుద్ధి చేసుకోవాలి. ఎప్పటికప్పుడు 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 శుద్ధి చేసుకోవడంలో మీరు నిర్లక్ష్యం చేశారా, ఇంతే సంగతులు. ఇది అయిపోయింది. తర్వాత సందర్భం, పేతురు ముమ్మారు బొంకాడు. అప్పుడు ఏం చేశాడు? వెళ్ళి సంతాపపడి ఏడ్చాడు. మామూలుగా ఏడ్చాడా? కన్నీళ్ళతో గుండె పగిలేలాగా ఏడ్చాడు. ఇప్పుడు కన్నీళ్ళతో ఏడ్చినప్పుడు ఏం జరగాలి? మళ్ళీ దేవుడితో కనెక్షన్ వచ్చేయాలి. ఎందుకని కన్నీళ్ళు కార్చాడు? పాపం చేశాడు, గుర్తించాడు, ఒప్పుకున్నాడు. అది కూడా మగోడై ఉండి సంతాపపడి ఏడ్చాడు కన్నీళ్ళతో. వెంటనే దేవుడు కనెక్ట్ అయిపోవాలి. దేవుడు మళ్ళీ పేతుర్ని యథావిధిగా వాడుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ పేతురుడు అభిషిక్తుడు, సేవకుడు, అపోస్తులుడు, ప్రజల విషయంలో బలంగా వాడబడినోడు కొన్ని సంవత్సరాలుగా. ఇప్పుడు తను చేసిన పాపాన్ని గుర్తించి కన్నీటితో ఒప్పుకున్నాడు కనుక మళ్ళీ పేతురు కనెక్ట్ అయిపోయాడా లేదా? కనెక్ట్ అవ్వలా. ఇక్కడ దరిద్రం అది, కనెక్ట్ అవ్వలా. కనెక్ట్ అవ్వకుండా ఎలా దారుణమైన వ్యక్తిగా తయారు చేసే యోహాను సువార్త 21:3.
సీమోను పేతురు, నేను చేపలు పట్టబోదునని వారితో అనగా, వారు మేమును నీతో కూడా వచ్చెదమనిరి. వారు వెళ్ళి దోణి ఎక్కిరి కాని ఆ రాత్రి ఏమీయూ పట్టలేదు.
ఎంత దారుణంగా తయారయ్యాడంటే సీమోను పేతురు ఒక దైవజనుడు, ఒక అభిషిక్తుడు, ఒక అపోస్తులుడు దిగజారిపోయాడు. ఎంత దిగజారిపోయాడంటే తను దిగజారిపోయి మళ్ళీ తనతో పాటు అనేక మంది దిగజారిపోవడానికి కారణమైపోయాడు పేతురు. చాలా ప్రాముఖ్యమైన విషయం. ఎప్పుడైతే దేవుడితో పేతురికి కనెక్షన్ కట్ అయిపోయిందో, పాపం చేసి కనెక్షన్ కట్ చేసుకున్నాడో, ఏం చేస్తున్నాడు? వెనక స్థితికి వెళ్ళిపోతున్నాడు. పేతురు ఒకప్పుడు ఎక్కడుండగా దేవుడు పిలుచుకున్నారు? చేపలు పడుతూ ఉండగా. మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయాడు, అభిషేకం పక్కన పెట్టేశాడు.
ఆధిక్యతలు పక్కన పెట్టేశాడు, ఆత్మల భారం పక్కన పెట్టేశాడు, అన్ని పక్కన పెట్టి నేను చేపలు పడదాం అనుకుంటున్నాను. చేపలు పట్టడం ఏంటి? అపోస్తులు చేపలు పడటం ఏంటండి? ఇప్పుడు నేనే ఇంత అభిషేకాల వరాల ఆధిక్యతలు ఉన్నా నేను మళ్ళీ వెళ్ళి రైల్వేలో జాబ్ చేస్తే ఎలా ఉంటుంది మీ దృష్టికి? ఇడిగా పిచ్చి పట్టిందే. ఇంత ఆధిక్యతలు ఉండగా పనికి మాలిన ఉద్యోగం చేసుకోవడం ఎందుకు? దేవుడే ఎంత ఆధిక్యతలో పెట్టి, ఎంత హై పొజిషన్లో పెట్టి, ఇంతమంది సేవకులకు ఉపయోగపడుతూ ఉండగా మళ్ళీ అన్నయ్యకి పిచ్చి పట్టిందా ఉద్యోగం చేస్తున్నాడంటే అనుకుంటారా లేదా? ఇప్పుడు పేతురు స్థితి ఎలా అయిపోయింది? పేతురు ఆలోచనలు ఎలా మారిపోయినాయి? పేతురు ఎంతగా దిగజారిపోయాడు? నేను చేపలు పడదాం అనుకుంటున్నాను. ఏమనాల్సినోడు ఏమంటున్నాడు? నేను ప్రార్థన చేద్దాం అనుకుంటున్నాను, మీరు చేస్తారా నాతో పాటు అనాల్సినోడు. నేను ఉపవాసం ఉందాం అనుకుంటున్నాను, మీరు నాతో కూడా ఉపవాసం ఏకీభవిస్తారా అనాల్సినోడు. నేను ఆత్మలు నడిపించాలనుకుంటున్నాను అనాల్సినోడు చేపలు పట్టాలనుకుంటున్నాడు. సేమ్ మీలో ఈరోజు కూడా చాలా మంది మీలో మళ్ళీ ఒకప్పుడు కోరికలే, మళ్ళీ మీలో ఒకప్పుడు ఆశలే, మళ్ళీ ఒకప్పుడు లాగా ఉండాలి. సేమ్ పేతురు ఎలా వెనక్కి వెళ్ళిపోయాడో, ఆయనతో మీకు కనెక్షన్ కట్ అవ్వటం వల్ల, ఆయనతో మీకు బంధం లేకపోవడం వల్ల, దేవునికి మీకు కనెక్షన్ కట్ అయింది కాబట్టి మళ్ళీ మీ మనసు ఏం కోరుకుంటుంది? కనెక్షన్లో ఉన్నప్పుడు ఆలోచనలు వేరుగా ఉంటాయి, దేవుడితో కనెక్షన్ లేనప్పుడు వచ్చే ఆలోచనలు వేరుగా ఉంటాయి. దేవునితో కనెక్షన్లో ఉన్నప్పుడు దేవుని సంతోషకరమైన ఆలోచనలు వస్తాయి, మనకి పద్ధతులు వస్తాయి. దేవునితో కనెక్షన్ కట్ అయినప్పుడు దేవుని దుఃఖానికి కారణమయ్యే ఆలోచనలు పద్ధతులు వస్తూ ఉంటాయి. దేవుని పిల్లరా, నీ మనస్సు ఎలా ఉంది? పేతురు మనస్సు చేపలు పట్టడానికి ఎగబడుతుంది. నీ మనస్సు దేనికి ఎగబడుతుంది? ఆత్మల కోసమా? దేవుని రాజ్యం కోసమా? దేవుణ్ణి ప్రేమించడం కోసమా? దేవుణ్ణి ఆరాధించడం కోసమా? లేకపోతే నిన్ను నువ్వు ఆరాధించుకోవడం కోసమా? దేనికి నీ మనసు ఎగబడుతుంది? పేరు సంపాదించుకోవడానికి కొంతమందికి ఎగబడుతుంది, డబ్బు కోసం కొంతమందికి ఎగబడుతుంది, లోకం స్నేహాల కోసం కొంతమందికి ఎగబడుతుంది, కారు బంగళాల కోసం కొంతమంది, బట్టలు బంగారం కోసం కొంతమందికి. మీరు వినేవాళ్ళు మీ గురించే చెప్తున్నాను, దేవుని ఆత్మ కలిగి. పేతురు అన్ని మర్చిపోయాడు, అభిషేకాన్ని మర్చిపోయాడు, ఆధిక్యతను మర్చిపోయాడు. ఎక్కడి నుంచి వచ్చాను, దేవుడు నన్ను ఏ స్థాయిలో పెట్టారు, అసలు నేను ఎందుకు పిలువబడ్డాను, దేవుడు నన్ను ఏర్పాటు చేసుకున్నాను, అన్ని పక్కన పెట్టి నేను చేపలు పడతాను, నేను మళ్ళీ లోకంలోకి వెళ్ళిపోతాను, మీరు కూడా వస్తారా? వస్తాం. పేతురే వస్తానంటే, పేతురే దిగజారిపోతే మేము కూడా దిగజారిపోతాం. కొన్నిసార్లు మనకంటే సీనియర్స్ దిగజారిపోయినప్పుడు మనం కూడా దిగజారిపోతూ ఉంటాం. నీ వల్ల ఎంతమంది చల్లారిపోతున్నారు, నీ వల్ల ఎంతమంది దిగజారిపోతున్నారు, నీ వల్ల ఎంతమంది భక్తిలో పక్కకి వెళ్ళిపోతున్నారు ఒకసారి చూసుకో. లెక్క అప్పచెప్పాల్సిన పరిస్థితి వస్తుంది. పేతురు వల్ల అనేక మంది డిస్టర్బ్ అయిపోయారు, పేతురు వల్ల అనేక మంది పక్కకి వెళ్ళిపోయారు, పేతురు వల్ల అనేక మంది దేవుడు దుఃఖానికి కారణమయ్యారు. పేతురే గడ్డి పెట్టాలి. పేతురే ఒకవేళ తర్వాత శిష్యులు కనుక చేపలు పడదాం మనకి బ్రతుకుతారు ఎలా అంటే, ఒరే అరే మనం ఎవరం రా? దేవుని శిష్యులురా. యేసుప్రభు వారు స్వయంగా మనతో 3.5 సంవత్సరాలు గడిపారా, మహిమకార్యాలు చేశారా, ప్రార్థన నేర్పించారా, పరలోక ప్రార్థన నేర్పించారు, మనకు అన్ని నేర్పించారు. మన పదాన్ని వెళ్ళి ఉపవాసం ఉన్నాం అని అనాల్సినోడు ఈరోజు మీలో ఉన్న ఆశలు, మీలో ఉన్న కోరికలు ఉద్యోగస్తుల్లో మీ కొలీగ్స్ కూడా ఉండవండి. మీ చుట్టాలు కూడా ఇంత దరిద్రమైన కోరికలు సావు. మీకున్న కోరికలు అలాంటి, మీకున్న ఆశలు అంత వరస్ట్గా ఉంటాయండి. ఆశలతో ఉన్నావా, కోరికలతో ఉన్నావా, అత్యాశతో ఉన్నావా? దేవునితో సహవాసం చేస్తున్నానని చెప్తూ ఇంకా నీకు బంగారం ఇచ్చుకోలేదా, ఇంకా డబ్బు పిచ్చుకోలేదా, ఇంకా లోకం పిచ్చుకోలేదా? నిన్ను బట్టి భయంకరంగా దేవుడు దుఃఖపడుతుంది తప్ప ఏముండదు. ఎప్పుడైతే పేతురు పాపం చేశాడో కనెక్షన్ కట్ అయిపోయింది. అప్పటి వరకు ఎప్పుడు అనలేదన్నమాట. 3.5 సంవత్సరాల జీవితకాలంలో పేతురు ఎప్పుడు చేపలు పడతానని చెప్పలేదండి. చక్కగా పేతురు యేసు ప్రభుతో నడిచాడు, పేతురు యేసు ప్రభుతో ఉన్నాడు. వచ్చి, ప్రభువా దెయ్యాలు మాకు లోబడుతున్నాయి ప్రభువా. అవునా, దెయ్యాలు లోబడతాం ఏంట్రా, మీ పేర్లు జీవగ్రంథంలో రాశాను రా నేను. సూపర్ ప్రభువా, సూపర్ సూపర్, నా పేరు జీవగ్రంథంలో రాశారా. ఇంకెంతసేపు పేతురు ఎలా మాట్లాడేవాడు? ప్రభువా మీకు ఒక పర్ణశాల, మోషేకు ఒక పర్ణశాల, ఏలియాకు ఒక. అంతకుముందు పేతురు విధానం ఎలా ఉంది? దేవునితో కనెక్షన్ ఉన్నప్పుడు దేవుని సంతోషపెట్టాలనుకోవడం, పరిచర్య చేయటం, ఆత్మలను నడిపించడం, ఇవన్నీ చేశాడు. దేవునికి ప్రజలకు ఉపయోగపడ్డాడు. కనెక్షన్ కట్ అయిపోయింది పాపం ఎప్పుడైతే పేతురు చేశాడో. ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన పాయింట్, గొప్ప విషయం, మర్మం ఏంటో తెలుసా? తను కన్నీరు కార్చిన కనెక్షన్ మళ్ళీ రాదు, సమస్య అది. తను సంతాపపడి ఏడ్చినా కూడా కనెక్షను కట్. ఇప్పుడు ఏం జరిగింది? మళ్ళీ ఎలా కనెక్ట్ అయ్యాడు? ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. మళ్ళీ ఆయనే దిగి రావాల్సి వచ్చింది కనెక్షన్ పెట్టుకుంటానికి. నాతో నీకు పాలు పంపులు లేవు అన్న ఆయన కన్నీరు కార్చాడు కాబట్టి మళ్ళీ ఆయనే వచ్చి, చూడండి అక్కడ కనెక్షన్ ఎలా కలుపుతున్నారో, మళ్ళీ కట్ అయిపోయిన కనెక్షన్ని. యోహాను సువార్త 21.
వారు భోజనము చేసిన తర్వాత యేసయ్య సీమోను పేతురును చూచి, యోహాను కుమారుడవైన సీమోను, వీరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమించుచున్నావా అని అడుగగా, అతడు, అవును ప్రభువా, నేను నిన్ను ప్రేమించుచున్నానని.
3 సార్లు బొంకాడు. నేను ఎరుగను, ఆయన ఎవరో నాకు తెలియదు, యేసుప్రభు వారికి నాకు సంబంధం లేదు అని 3 సార్లు నోటితో పాపం చేశాడు. మళ్ళీ 3 సార్లు యేసు ప్రభు నేను ప్రేమిస్తున్నాను, నేను ప్రేమిస్తున్నాను, నేను ప్రేమిస్తున్నాను. ఆ 3 సార్లు చేసిన తప్పుని ఒప్పించి నోటితో అప్పుడు దేవుడు కనెక్ట్ అయ్యారు. దేవునికి మహిమ కలుగును గాక. అప్పుడు మళ్ళీ ఆయనతో కనెక్షన్ వచ్చింది. అప్పుడు నాతో నీకు పాలు పంపులు ఇప్పటి వరకు లేవు, నువ్వు ప్రేమిస్తున్నా అన్నావు కాబట్టి మళ్ళీ నాకు కనెక్ట్ అయ్యావు, నేను నిన్ను కనెక్ట్ చేసుకున్నాను. భయంతో మనం పట్టుకోవాల్సిన పాయింట్ ఏంటో తెలుసా? ఇందులో మనం ఏడ్చినా కూడా కొన్నిసార్లు కనెక్ట్ అవ్వం దేవుడు. భయంకరమైన విషయం.
ఆయనకి ఇష్టం అవ్వాలి మనల్ని మళ్ళీ కనెక్ట్ చేసుకుంటానికి, ఆయనకి ఇష్టం అవ్వాలి మళ్ళీ మనం ఆయనలో ఉండటానికి, ఆయన పరిచర్య చేయటానికి. ఇది చాలా పెద్ద టాస్క్ అండి. పేతురు సంతాపపడ్డాడు అని అక్కడి వరకే చూసుకుంటే నువ్వు కూడా పాపం చేసి ఏడ్చేసి ప్రభువా, చాలామంది తెలుసా. అందుకనే మీలో చాలాసార్లు కన్నీరు గార్చిన ఉపవాసాలు ఉన్నా మళ్ళీ మూడో రోజు తప్పు చేస్తారు, మళ్ళీ మూడో రోజు నడిపింపు ఉండదు, మళ్ళీ మూడో రోజు లేదా 2 రోజుల తర్వాత 4 రోజుల తర్వాత మళ్ళీ లోకమే పనిచేస్తాడు. దేవుడు నిన్ను కనెక్ట్ చేసుకోలేదు, ఆ మాట కరెక్ట్. ఇప్పుడు యేసు ప్రభు వారే రావాల్సి వచ్చింది. కనెక్షన్ కట్ చేసుకోవడం మన చేతిలో పనే. దేవుడికి మనకు ఉన్న కనెక్షన్ కత్తిరితో కట్ చేసుకొని పాపం చేసి కట్ చేసేసుకోవచ్చు, కానీ మళ్ళీ ఆయన రావాల్సిన పరిస్థితి వస్తుంది. మనం కట్ చేయడం చాలా ఈజీగా కట్ చేసేసుకుంటాం. పాపం చేసి దేవుని దుఃఖపెట్టి దేవునికి విరుద్ధమైన కార్యక్రమాలు చేసి కట్ చేసేసుకుంటాం. కానీ కనెక్ట్ చేసుకోవడం అంత ఈజీ కాదు. భౌతికంగా ఆలోచించిన ఈజీ కాదు. కట్ అయిపోయిందని మళ్ళీ అంటించేసుకుందాం, తాడేసుకోవడం, ఇవన్నీ అన్నంత ఈజీ కాదు ఆత్మీయ జీవితం అంటే. ఆలోచించండి ఒకసారి. బైబిల్లో చాలా మంది కనెక్షన్ కట్ అయిపోయిన తర్వాత కొన్నిసార్లు అసలు కనెక్షన్ అయితే దొరకలేదండి. సంసోను దొరికింది, సౌలుకు దొరకలేదు. సౌలు చేతులారా పాపం చేసి దేవుడికి తనకున్న కనెక్షన్ కట్ చేసుకుంటే మళ్ళీ లైఫ్లో దేవుడు అతనికి అవకాశం లేదండి. లైఫ్లో అవకాశం, మనోడు ఏడుస్తున్నాడు, మనోడు పశ్చాత్తాపడుతున్నాడు, మనోడు దేవుడి దగ్గర విచారం చేస్తున్నాడు, ప్రభువా నాకు చూపించండి, నేను నాకు ఇష్టం లేదు, నువ్వు నాకు నచ్చలేదురా సౌలు, అప్పో. యూదా ఇస్కరియోతు నచ్చలేదు, ఎందుకంటే యూదా ఇస్కరియోతు మళ్ళీ పశ్చాత్తాపడ్డాడు, కానీ దేవుడికి నచ్చలేదు. ఇప్పుడు సమస్య ఏంటంటే కనెక్షన్ కట్ చేసుకోవచ్చు, నీ చేతిలో అది పని, నీ స్వేచ్ఛ ఉంది కాబట్టి దేవుడు నిన్నేమనరు, దేవుడితో నీకున్న కనెక్షన్ కట్ చేసేసుకో. కానీ నీకు ఇంకొకసారి అవకాశం ఇస్తారో లేదో చెప్పలేం. మళ్ళీ దేవుడు నిన్ను దగ్గరకు వచ్చి కనెక్ట్ అవుతారో లేదో చెప్పలేం. మన చేతిలో లేదు, అది ఆయన చేతిలో ఉంది. అది నీ ఒప్పుకోల మీద ఆధారపడింది. లేక 99 సార్లు చెప్పి చెప్పి విసిగిపోయారనుకో, 100వ పూర్తిగా కనెక్షన్ కట్ చేసేస్తారు, పర్మనెంట్గా లైఫ్ లాంగ్ కనెక్షన్ కట్ చేస్తారు. అందుకని కొంతమంది ఎంత లెగుద్దాం మళ్ళీ పైకని లేగలేదండి. చాలాసార్లు ఇంకా వద్దు, ఇంకా లెగుద్దాం, మళ్ళీ పర్ఫెక్ట్గా ఉన్నాం, దేవుని సంతోషపెడదాం అని వేసారిన జీవితాల్లో నశించిపోయే పరిస్థితుల్లో, శాపగ్రస్తమైన బ్రతుకుల్లో కొన్నిసార్లు కొంతమంది నిర్ణయాలు తీసుకుంటారు, కానీ వాళ్ళు నిలవలేరు. దానికి కారణాలు ఒకటి, ఆయన కోరుకున్నంత పశ్చాత్తాపం కన్నీరు నువ్వు ఇవ్వకపోతే కనెక్ట్ చేసుకోరు నిన్ను. రెండు, నీ ప్రవర్తన ఓవరాల్గా నచ్చకపోతే ఇంకా లైఫ్లో కనెక్ట్ చేసుకో. మరి మీ పరిస్థితి ఎలా ఉందో నాకు తెలియదు. అదే చెప్పారు, నేను నిన్ను కడగకపోతే. ఆయన కడగాల, మనం మనమే కడుక్కోవాలా? ఒప్పుకునేది ఎవరు? మనమే. కడిగేది ఎవరు?
అంటే ఆయన కడగాలనుకుంటేనే కడుగుతారు. మనం అడిగినంత మాత్రం కడిగేస్తారా? ఆయన ఇష్టం అది. కారు తీసుకెళ్ళి కార్ షెడ్లో పెడతాం, క్లీనింగ్కి సర్వీస్ ఇవ్వటం మన కారే. కానీ ఎవరు కడగాలి? వాళ్ళు కడగాలి. వాళ్ళు వాటర్ క్లీన్ చేయాలి. వాళ్ళు కడగకపోతే మనం కడుక్కోవడం కుదరదు. ఆ ఎగ్జాంపుల్ ప్రకారం ఇక్కడ మనం పాపం ఒప్పుకుంటాం, కానీ ఆయనకి మన ఒప్పుకోలు కడగాలి, నా బిడ్డని పరిశుద్ధపరచాలి, పవిత్రపరచాలన్న ఫీలింగ్ రావాలి. అలా వచ్చేలాగా చేయాలి. ఒకవేళ ఆయన మనల్ని కడగను నేను అంటే అయిపోయింది, మన బతుకు నాశనం, సర్వనాశనం అయిపోద్ది. కాబట్టి ఆత్మీయ జీవితంలో మీకు నచ్చినట్లు ఎలా పడితే అలా ఉండి పిచ్చి పిచ్చి ఆలోచనలతో, పిచ్చి పిచ్చి అపోహలతో నేను ఎలాగైనా 4 రోజులు ఎందుకు మారిపోతాను, సంవత్సరం తర్వాత వదిలేస్తాం గడిగుడ్డు పిచ్చి పిచ్చి అనుకోవద్దు. దేవుడు నీకు అవకాశం ఇస్తారని ఎవరు రాసి పెట్టలేదు. ఆ తర్వాత పరిస్థితి దారుణం అయిపోయింది. సంసోను ఎడబాస్యను. సంసోను తెలియక రెచ్చిపోతున్నాడు. ఇదేముంది పెద్ద విషయం కదా అని చెప్పి తను తన సంఖ్యల్ని ఊడబిక్కుంటానికి ప్రయత్నం చేస్తుంటే అవ్వట్లేదు. ఆ మాట రాసుంటుంది, భయంకరమైన మాట. యెహోవా అతనిని ఎడబాసెనని అతను గుర్తించలేదు. దేవుడికి సంసోనికి కనెక్షన్ కట్టయిపోయింది కాబట్టి అప్పుడు దాకా భయపడుతున్న వ్యక్తులు, అప్పుడు దాకా దగ్గరికి రావాలంటే వణికిపోయే వ్యక్తులు, వస్తున్నాడంటే పారిపోండ్రా అనే వ్యక్తులు దగ్గరికి వచ్చి చొక్కా పట్టుకొని పదరా నీ పని చెప్తా, పద నీ అంతు చూస్తాం. ఒకడు వెనక నుంచి కొడుతున్నాడు, ఒకడు ముందు నుంచి కొడుతున్నాడు, మొహం మీద ఉమ్మేస్తున్నాడు, ఒకడు తల మీద కొట్టి ఎంత ఏడిపించారో మమ్మల్ని, మా చుట్టాలని చంపేస్తావా నువ్వు, నీ శక్తి చేత మమ్మల్ని సావగొడతావా, భయం పుట్టిస్తావా అని చెప్పి పెచ్చ పెచ్చగా దేవుడితో నీ కనెక్షన్ కట్ అయిపోతే సంసోనికి పట్టిన గద్దె నీకు పట్టిద్దండి. అనవసరంగా అవమానాలు వస్తాయి, నిందలు వస్తాయి, శ్రమలు వస్తాయి, గాయాలు, ఓటమి అన్నీ వస్తాయండి. కాబట్టి ఈరోజు మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం ఆయనతో ఉంటేనే, ఆయనలో ఉంటేనే, ఆయనకి మనకి కనెక్షన్ ఉంటేనే మనం హ్యాపీగా లైఫ్లో ముందుకెళ్ళగలం, ఆత్మీయ జీవితం ఎదగలం, ఫలించగలం, ఆశీర్వాదం పొందగలం. లేకపోతే ఆయనకి మనకి పాలు పంపులు ఉండవు. మనం త్వరగా ఒప్పుకోవాలి, త్వరగా కన్నీళ్ళు కార్చాలి, త్వరగా కడగబడటానికి ప్రయాసపడాలి. ఆయనతో మీరు కరెక్ట్గా ఉండుంటే, మీరు కడగబడి ఉంటే ఇవాళకి చక్కగా మిమ్మల్ని నడిపించేవాళ్ళు, మీ ద్వారా ప్రజల్ని విడిపించేవాళ్ళు, మీ ఇంట్లో అందరినీ రక్షించేవాళ్ళు, మీకు పెళ్లి చేసి పిల్లల్ని ఇచ్చి గొప్ప స్థాయిలో పెట్టి ఆశీర్వాదంగా మార్చేవాళ్ళు. కానీ మీరు చేసుకున్న పనికి కడగబడటానికి మీరు ఇష్టపడలేదు కాబట్టి ఆయన మిమ్మల్ని దూరంగా పెట్టేశారు. మీరు ఏడుస్తున్నా, మీరు అవమానాలు పొందుకుంటున్నా, మీరు చీ అని అందరి చేత అపహాస్యం చేయబడుతున్నా ఆయన పట్టించుకోవట్లేదు. ఎందుకని? ఆయనకి ఇష్టమైన కడగబడే విషయంలో మీకు ఇష్టం లేదు కాబట్టి. ఆయన చేత కడగబడటానికి మీరు ఏమాత్రం ఇష్టపడకుండా, ఇప్పుడు ఎవరు దిద్దుబాటు చేసుకుంటాడా, పద్దాక ఒప్పుకోలు, పద్దాక ఏంటి ఒప్పుకోలు, నీకు సంసోను బట్టి గద్దె పట్టింది, లేదా సౌలు బట్టి గద్దె పట్టింది, యూదాయిస్కరియోతు బట్టి గద్దె పట్టింది. వాళ్ళందరూ ఎవరు? దేవుని చేత అభిషేకించబడిన వాళ్ళు, దేవుని ఆత్మ కలిగిన వాళ్ళు, దేవుని చేత నడిపింపు కలిగిన వాళ్ళు. వాళ్ళందరూ ఒకప్పుడు మామూలు వాళ్ళు కాదు. సౌలు ప్రవక్తల్లో ఒకని వంటి వాడైపోయాడు, ప్రవక్తల్లాగా ప్రవచిస్తున్నాడు. కానీ తర్వాత దిక్కులేని బతికైపోయింది. నువ్వు కూడా రెచ్చిపో, కడగబడద్దు, అస్సలు కడగబడద్దు. రోజు పందిలాగా తిని పంది పుట్టిన పడుకో, రోజంతా టైం వేస్ట్ చేయి. నీ ఇష్టం, సుఖానికి అలవాటు పడిపోయావు కదా, నీ ఇష్టం చేసుకో. నువ్వు ఎన్ని సంవత్సరాలైనా నువ్వు అలాగే ఉండు, ఊరినే వస్తా, నామకే వస్తా ఉండు, వెళ్తూ ఉండు, ఆరాధన ఊరిని కనబడు, నీ ఇష్టం. నిన్ను అడిగేవాడు ఎవడున్నాడు? నువ్వు కడగబడటానికి ప్రయాసపడద్దు, నువ్వు కడగబడద్దు, పాపాన్ని ఒప్పుకో మాకు. ఏం చేసినా నువ్వు అలా మొండిగేసి కూర్చో, నువ్వే గెలుస్తావు, సూపర్ గెలుస్తావు, నువ్వు నచ్చిన నరకానికి వెళ్ళిపోతావు. అగ్నిగుండం ఉంటుంది నీకోసం యుగ యుగాలు రెడీగా. కడగబడకుండా దేవునికి దగ్గర అవ్వడం అసాధ్యం, కడగబడకుండా దేవునితో పాలు పంపులు ఉండటం అసాధ్యం, కడగబడకుండా దేవుని యొద్ద నుంచి శక్తి సామర్థ్యాలు లేదా ఆశీర్వాదాలు పొందుకోవడం అసాధ్యం, అసంభవం అండి. అర్థమవుతుంది అనుకుంటున్నాను. కాబట్టి ఈ వాక్యం ద్వారా ఆయన బుద్ధి తెచ్చుకొని, అమ్మోని కడగబడకపోతే దేవునికి నాకు పాలు పంపులుండవు, నేను పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టకపోతే దేవునికి నాకు రిలేషన్ ఉండదు, దేవునితో నాకు సంబంధం ఉండదు, దేవుడు నాకేమి ఇవ్వరో, నేనేం పొందుకోలేను అని గ్రహిస్తే ఈ రోజు నుంచి అయినా కడగబడటానికి ప్రయాసపడండి, పరిగెత్తండి. ఒప్పుకోలకి ఎక్కువ ప్రయాసపడండి, ఒప్పుకోలకి పరిగెత్తండి, ఒప్పుకుంటానికి ఆతృత పడండి, ఆరాటపడండి. త్వరగా ఒప్పుకోవాలి, త్వరగా విడుదల పొందాలి, త్వరగా మంచి రోజు చూడాలి, త్వరగా నేను గొప్ప వ్యక్తిని అయిపోవాలి. ప్రార్థన. మహోన్నతుడైన తండ్రి, ప్రేమ స్వరూపిణి ప్రభు, వాక్యమైన వాక్యం ద్వారా సూటిగా నాతో మాకు మీరు మాట్లాడారు. కడగబడకపోతే మీతో మాకు పాలు పంపులు ఉండవని, ఎప్పటికీ మేము శాపగ్రస్తులుగానే మిగిలిపోతామని, భ్రష్టత్వంలోనే మిగిలిపోతామని ఈరోజు అర్థమైంది ప్రభు. కాబట్టి మేమందరం కడగబడటానికి ఎక్కువ ప్రయాసపడే కృప దయచేయండి. కడగబడాలని ఆశ మాలో పుట్టించండి, కడగబడాలనే ఒక ఆతృత మాలో పుట్టించండి. ప్రతి నిత్యము యోబు కడగబడ్డాడు కాబట్టి, కడగబడటానికి ఇష్టపడ్డాడు కాబట్టి గొప్ప వ్యక్తి అయిపోయాడు ప్రభు. మేము కూడా ప్రతి నిత్యము ఒప్పుకుంటాను, ప్రతిరోజు దిద్దుబాటు చేసుకుంటాం, ప్రతి విషయంలో జాగ్రత్త పడటానికి, ఆత్మని కాపాడుకుంటానికి, శరీరం కంటే ఎక్కువగా ఆత్మకు ప్రాధాన్యత ఇచ్చి ఎప్పటికప్పుడు దిద్దుబాటు చేసుకుంటూ కడగబడుతూ ముందుకెళ్తానికి కృప చూపించమని అందరం మీ గాయపడిన స్థలంగా అప్పగించుకుంటే యేసు పరిశుద్ధమైన అనుకుంటున్నాం పరమ తండ్రి.
ఆమేన్.
ఆమేన్.